భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం బెండాలపాడు గ్రామంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గృహప్రవేశం వాయిదా పడటంతో మండల ప్రజలు తీవ్ర నిరాశకు గురి చెందారు. ఈరోజు మండల కాంగ్రెస్ నాయకులు సెప్టెంబర్ 3వ తారీఖున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తున్నారని ఊహాగానాలు అందడంతో సభా ప్రాంగణం వద్ద ఏర్పాట్లను ముమ్మరం చేశారు. రెండుసార్లు వాయిదా పడడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక మన మండలానికి రారేమోనని గ్రామ ప్రజలు అనుకుంటున్న సందర్భంలో మండల కాంగ్రెస్ నాయకులు 3వ తారీఖు అని చెప్పడంతో మండల ప్రజలు సంతోషాన్ని వెల్లబుచ్చుతున్నారు.
ఇక్కడ వాళ్ళు కాదు, ఇక్కడ కాదు ఇది. బేరాల స్తంభాలు వేసేది ఇక్కడ వాళ్ళు కాదు. డెకరేషన్ చేసేది కలకత్తాడా? హిస్టరీ ఇది మనకు. చూడు. ఏ రెండు అన్నావు మొన్న ఏమిచ్చినాయా? శేఖర్ గారికి ఏంటి 200?
ఆ రోజు.